హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పెద్దమ్మల ఇంటికి అండ్ మా అమ్మమ్మల ఇంటికి అయితే వచ్చాము. సో మీకు అయితే మా ఫ్యామిలీలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరియు పరిచయం చేస్తాను, మీరు చూడండి స్కిప్ చేయకుండా. ఫ్రెండ్స్, మా అమ్మమ్మకి అయితే ఇద్దరు కూతుర్లు అనమాట. ఇవి మా పెద్ద కూతురు రాజ్యలక్ష్మి, చిన్న కూతురు జయలక్ష్మి. మా అమ్మమ్మకి అయితే పెద్ద కూతురు కదా.
మరి నన్ను చూపించలేదేమి?
మా అమ్మగారండి, మా అమ్మగారికి పెద్ద కూతురు, మా బావ పెద్ద అల్లుడు. ఇప్పుడు మా హస్బెండ్ పరిచయం చేస్తారు. మా అమ్మకి చిన్న కూతురిని, నాకు చిన్న అల్లుడు. ఇది మా టోటల్ ఫ్యామిలీ అన్నమాట. ఇప్పుడు మాకు పుట్టిన పిల్లల్ని నేను పరిచయం చేస్తాం.
లేకపోతే
ఇది మా ఫ్యామిలీ అన్నమాట. ఈ ఫ్యామిలీ మా పెద్ద బావ.
నేను పెద్దల్లుండి, నీ పెద్దల్లుండి, చిన్న మా తోడళ్ళు కూతురు, ఈ అమ్మాయి నా కూతురు అంటే, ఇక మా మా తోడళ్ళు కొడుకు, ఈ మా అత్తగారు, ఈ ఈవిడ మా వైఫ్, ఈ పెద్ద అమ్మాయి, ఇతను మా తోడళ్ళు. హాయ్ భయ్య, బాగున్నావా? చాలా బాగుందా?
ఇది మా ఫ్యామిలీ అండి.
ఇది మా ఫ్యామిలీ.
మేము ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. ఎవ్రీ సండే సండే వస్తూనే ఉంటాం.
ఈ రోజు స్పెషల్ ఏంటంటే బోటి కూర, చేపల ఫ్రై, చికెన్ కూర, నెక్స్ట్ లెగ్ పీసులు ఫ్రై ఉంటుంది ఈరోజు.
ఉంటది కదా. సారీ మర్చిపోయినా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నట్టు బాగున్నారు కదా? ఈ రోజు మా తోడల్లుడు, మా మరదలు, మరదలు పిల్లలు సీనియర్ నుంచి వచ్చారు. నవ్వించి భయ్య, ఆ సీనియర్ నుంచి వచ్చారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే బిర్యానీ, బోటి కూర, నెక్స్ట్ లెగ్ పీసులు ఫ్రై, చికెన్ గ్రేవీ, దాంతో
అబ్బాబాబాబాబాబా.
ఈరోజు మా అక్కలింట్లో స్పెషల్ వేడి వేడి బిర్యానీ, వేడి వేడి బోటి curry, chicken curry, leg piece fry, raita and onions, drink bottle.
బోటి కూర, chicken curry.
ఇప్పుడు మేము అందరం ఇవి వడ్డించుకుని ఎంజాయ్ చేస్తాము. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా పెద్ద బావ గారండి, ఇగో బిర్యానీ తింటున్నారు.
హాయ్, బాగున్నారా అందరూ? ఇక బోటి బిర్యానీ తింటున్నామంటే ఈ రోజు సూపర్ ఉంటుంది స్పెషల్.
మా హస్బెండ్ బోటీతో బిర్యానీ తింటున్నారు.
బోటి అదరు కూడా సరే.
మా అక్క వాళ్ళ చిన్న పాప, మా అక్క వాళ్ళ పెద్ద పాప, మా పాప, మా బాబు
సూపర్ బిర్యానీ,
చెప్పరా బాబు.
అండి.
సూపర్. మాటలు రావట్లే.
సూపర్ అట్టండి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇది మా ఫ్యామిలీ అండి. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.